Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 11వ కీర్తన 7వ వచనము. యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. అవును, యెహోవా నీతిమంతుడు కనుక ఆయన నీతిని ప్రేమించుతున్నాడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. అవును, కీర్తన గ్రంథము 45వ కీర్తన 7వ వచనంతో పోల్చి చూచినట్లయితే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లు నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు. అవును, దేవుడు నీతిని ప్రేమించేవాడు, భక్తిహీనతను ద్వేషించేవాడు. కాబట్టి ఆయన నీ దేవుడే, నీ చెలికాండ్ర కంటే నిన్ను హెచ్చుగా హెచ్చించి నిన్ను ఆనంద తైలంతో అభిషేకించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.